తెనాలి రైల్వేస్టేషన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేసి విజయవాడలో జరిగిన సంఘటనపై నిరసన తెలిపారు.
విజయవాడలో గురువారం రాత్రి కొందరు తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలు విజయవాడ నడిబొడ్డున ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనంలోని అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసి అంబేద్కర్ పేరును మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్లను తొలగించడాన్ని వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ ఘటనకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరింది. ఈ నిరసన కార్యక్రమంలో పిల్లి గంగాధర్, అక్కిదాసి కిరణ్ కుమార్, కొండముది విజయ్, విస్సా డేవిడ్, వేముల మహేష్, కందుల యేసుబాబు, కట్ట అనిల్, కనపర్తి ప్రకాష్, ఉన్నవ రాజేష్, కనపర్తి శశి, నల్లగండ్ల రవిచంద్ర, కనుకుర్తి నాగమల్లేశ్వరరావు, బడుగు రమేష్లు ఉన్నారు.
నిన్న రాత్రి ఏదైతే విజయవాడలోని అంబేద్కర్ స్మృతివనంలో కొంతమంది అసాంఘిక శక్తులు స్మృతివనం దగ్గరికి వెళ్ళి కొంత అలజడి సృష్టించి ఆ విగ్రహ ధ్వంసం చేయడానికి ఏదైతే ప్రయత్నం చేశారో దాన్ని మేము ఈరోజు తెనాలి వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు తెనాలి ఎస్ఎస్ఎల్ తరఫున మేము ఆ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోనే అతిపెద్ద ఎత్తైనటువంటి నూట పాతిక అడుగుల అంబేద్కర్ విగ్రహ విగ్రహాన్ని సుమారు నాలుగు వందల పది కోట్ల రూపాయలతో అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి మన ఆంధ్ర రాష్ట్రానికి తలమానికంగా విజయవాడ నడిబొడ్డులో చేసినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని దాన్ని నిన్న రాత్రి కొంతమంది అసాంఘిక శక్తులు వెళ్ళి దాన్ని ఏదో కొద్దిగా ధ్వంసం చేద్దామని చెప్పి చేసిన ప్రయత్నం దాన్ని మేము పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ప్రభుత్వం దాన్ని మీద స్పందించి అటువంటి వారిని తొందరగా శిక్ష పట్టుకొని వాళ్ళని శిక్షించే విధంగా చేయాలని చెప్పి వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిన్న రాత్రి రౌడీలు గోండాలు స్మృతివనంలోకి ప్రవేశించి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరును పూర్తిగా తొలగించి ఆ యొక్క పేరును అక్కడ లేకుండా చేయాలని చెప్పేసి దురుద్దేశంతో కొంతమంది దుండగులు ప్రవేశించి చేసిన అకృత్యాన్ని వైఎస్ఆర్పి వైఎస్ఆర్సీ పార్టీ పూర్తిగా ఖండిస్తూ వాళ్ళు పగలగొట్టిన పేర్లన్నింటినీ మళ్ళీ యథాస్థితిలోకి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పూర్తిగా నిరసన తెలియజేస్తున్నాం. ఇదే జరగబోతే ముందు ముందులు భారీ తీవ్రతను ఎదుర్కోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ హెచ్చరిస్తున్నాం.